Hello hello sisters, ఏమైంది ఇన్ని రోజులు శారీస్ తీసుకురాకుండా ఇక్కడ వెళ్ళిపోయింది అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళిపోలేదు, ఇక్కడే ఉన్నాను సిస్టర్స్. మన బడ్జెట్లో మన కోసం రీజనబుల్ ప్రైస్లోనైతే మీ ముందుకైతే డ్యామేజ్ మిస్ప్రింట్ శారీస్ అయితే తీసుకొచ్చేసాను. మంగళం సిల్క్ క్రషెడ్ శారీస్ చాలా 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 రీజనబుల్ ప్రైస్. స్కిప్ చేయకండి, అస్సలు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. ఎన్ని పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, మిస్టేక్ కూడా కొన్ని శారీస్కి వస్తుంది, కొన్ని శారీస్కి అయితే రాదు. రిటర్న్ అయితే లేదు, ఫస్టే చెప్తున్నాను సిస్టర్, రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. ఫస్ట్ చెప్పే చెప్తున్నాను, డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇంత తక్కువ ప్రైస్లోనైతే చాలా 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 రీజనబుల్ ప్రైస్. థౌజండ్ ఫిఫ్టీకి three saris, any three saris thousand fifty three saris. ఎంత బాగున్నాయంటే శారీస్ అయితే అంత బాగున్నాయి. మంగళం సిల్క్ అన్నీ అన్నీ ఎక్కువ కాస్ట్ ఉన్న శారీస్ అయితే దీంట్లోనైతే వచ్చేసాయి. మంగళం silk two to three pieces అయితే వచ్చేసాయి. చాలా చాలా టూ బండిల్స్ అయితే ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి శారీస్. అన్నీ ఎక్కువ ప్రైస్లో శారీస్. నేను వీవింగ్ మిస్టేక్ అయితే శారీస్ అయితే వచ్చేసాయి చూడండి. చాలా చాలా బాగుంది. మంచిగా బ్లూకి ఎల్లో చాలా బాగుంది. క్రషెడ్ శారీస్ అన్నీ మిక్స్డ్ శారీస్, అన్ని అన్ని ఎక్కువ cost nine hundred eight hundred below saris. మనకైతే థౌజండ్ ఫిఫ్టీకి త్రీ శారీస్, ఎన్ని త్రీ శారీస్. ఎంత బాగుంది చూడండి. మెరూన్ బ్లాక్ చాలా చాలా బాగుంది శారీస్. కావాలనుకునే వాళ్ళు కింద నెంబర్ ఇస్తాను, దానికి అయితే వాట్సాప్ చేయండి. మీకు పిక్స్ పెట్టమంటే పిక్స్ పెడతాను. ఎంత బాగుంది చూడండి. మెరూన్ గ్రీన్ ఎంత ఎంత సూపర్ ఉన్నాయి. నేనైతే రెండు శారీస్ అయితే తీసేసుకున్నాను. చాలా నచ్చినాయి శారీస్ అయితే, చాలా సూపర్ శారీస్. అస్సలు మిస్ చేసుకోకండి. Okay, bye friends.